రిపబ్లిక్ డే సందర్భంగా ఉత్తమ గ్రంథాలయ శాఖ అవార్డు గ్రహీత ఓమాల శ్రీను ఎంపికైన సందర్భంగా శ్రీను దంపతులను జిల్లా గ్రంథాలయ మాజీ చైర్మన్ తోట నగేష్, వైఎస్ఆర్సీపీ అనకాపల్లి జిల్లా ప్రచార కమిటీ అధ్యక్షులు దగ్గుపల్లి సాయిబాబా, ఉప సర్పంచ్ జగతా భవానీ శ్రీను, పాయకరావుపేట ప్రముఖులు ఓమాల శ్రీను దంపతులను ఘనంగా సత్కరించారు. ప్రముఖులు మాట్లాడుతూ ఎన్నో ఏళ్లుగా పాయకరావుపేట గ్రంథాలయానికి తన సేవలను అందించిన సందర్భంగా ప్రభుత్వం వారు గుర్తించి ఓమాల శ్రీనుకు ఉత్తమ గ్రంథాలయ శాఖ అవార్డు అందజేయడం అభినందనీయమని అన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ ఈ గ్రంథాలయ అభివృద్ధికి పాటుపడుతున్న గ్రంథాలయ కమిటీ వారికి, అలాగే ఈ గ్రంథాలయ అభివృద్ధిలో భాగస్వామ్యమైనటువంటి ఈ బిల్డింగ్ దాత అయినటువంటి మామిడి వెంకటేశ్వరరావు గారికి, రమణ గారికి, కంభంపాటి రమణ గారికి, మా బీజేపీ అధ్యక్షులు రమణ గారికి, ముఖ్యంగా ఇక్కడ విశ్రాంతి ఉద్యోగులకు, అలాగే పాయకరావుపేట గ్రామ పెద్దలకు, అలాగే లైబ్రరీస్ చేసిన తోటి ఎంప్లాయీస్ ఆనంద్ గారికి, అందరికీ కూడా నమస్సుమాంజలు తెలుపుకుంటూ, మరి ఈరోజు రిపబ్లిక్ డే సందర్భంగా అనకాపల్లి జిల్లా వచ్చిన తర్వాత మరి ఈ జిల్లాకి గ్రంథాలయం ఉత్తమ గ్రంథ పాలకుడుగా అవార్డు అందుకోవడం మనంతో ఏంటంటే మన గ్రామస్తులు మన మధ్యన ఉన్న వ్యక్తి అవార్డు అందుకోవడం మనందరికీ కూడా ఎంతో ఆనందం అని ఈ సందర్భంలో తెలియజేస్తున్నాను. ఏంటంటే అవార్డులు అందుకంటారు, ఎక్కడో ఆ మాస్టర్కి వచ్చిందంటారు, అక్కడ ఎవరికో వచ్చిందని అంటారు. అంటే మన మధ్యన తిరిగేవాడికి రావడం అన్నది చాలా గొప్పతనం. అంటే గ్రామంలో అందరితోటి కలిసిమెలిసి పార్టీలకు అతీతంగా కుటుంబాలతో కూడా కలిసి ఈ గ్రంథాలయాన్ని నడుపుతున్న వ్యక్తి మరి ఈవేళ అవార్డు రావడం అంటే చాలా గర్వకారణం. ఏంటంటే అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ అంటే నేను ఏదో తాళాలు తీసేసి పొద్దున ఏదో దులిపేసి ఇక్కడ చదువుకునేవాడు చదువుకుంటాడు, వెళ్ళిపోయాడు వెళ్ళిపోతారు. ఇక్కడ అలా కాకుండా ఈ గ్రంథాలయం నాది, నా ఆస్తి అన్నట్టు చూస్తూ, అంటే అతని ప్రాపర్టీస్ని అతను కాపాడుకునే విధంగా, అంటే ఈ ఆస్తిని కాపాడుకోవాలి అన్న ఉద్దేశంతో ఒక దృఢ సంకల్పంతో మరి మూర్తి గారు పర్యవేక్షణలో అంచెలంచెలుగా ఎదిగి గ్రంథాలయాన్ని నడుపుతున్నాడంటే ఇన్ని వేల పుస్తకాలు ఉన్న గ్రంథాలయం నడపడం ఆషామాషి కాదు. మరి అటువంటి గ్రంథాలయాన్ని నడుపుతూ ఇటు పబ్లిక్ తోటి రిలేషన్ పొందుతూ అలాగే దాతల యొక్క సహకారంతో ఈ గ్రంథాలయాన్ని ముందుకు తీసుకెళ్తామని మరొకసారి లక్ష్మణరావుకి ఈ సందర్భంలో అభినందనలు తెలియజేస్తున్నాం. ఏంటంటే విద్య ఉంటే ఎలాగా మనం ప్రకాశిస్తామో దానికి ఉదాహరణే మన శ్రీను. ఏంటంటే అప్పటికి రోడ్డు అంటే తిరుగుతుండేవారు. ఇక్కడ కూర్చొని పాతకైనా ఎదురుకంట అది ఉంది కదా బస్ షెల్టర్లో కూర్చొని అప్పుడు అధికార పార్టీని తిడతా కూర్చుంటే కూడా మాట తెల్లారులేతే. అప్పుడు వీళ్ళ ఇది ఉండేది ఏంటి ఆశీల పాట, వీళ్ళ పెదనాన్న చిన్నాన్న పాడేవారు. పెదనాన్న ఈయన దారంటా పోయి బళ్ళుకే అయ్యి ఆశీలు వేసుకోవడం ఇలా తిరుగుతుంటే అందులో భాగంగా ఈ ఉద్యోగాలు.